షికారీలకు రక్షణ కల్పించాలని షికారీల సంఘం నాయకుడు రాధాకృష్ణ తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో షికారీలు మంచాలమ్మ, గోపి, ధర్మ, వెంకటేష్, చిన్నతంబి తదితరులతో కలిసి రాధాకృష్ణ మాట్లాడుతూ తిరుమల పాప వినాశనంలోని అటవీశాఖ అధికారుల నుండి షికారీలకు రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
అమ్మవారి ప్రాశస్త్యం తెలియజేసే బోర్డులు అర్ధరాత్రి పూట వచ్చి కట్ చేసి అక్కడ షాపులు పెట్టించి కోటీశ్వర్లకు లక్షలాది రూపాయలు దోచేస్తూ ఉంటే మేము చూసుకొని ఉండాలి. అమ్మవారి గర్భగుడి దగ్గర షాపులు పెట్టిస్తారు. అది రెడ్ జోన్ అని చెప్పి ఈఓ గారు వచ్చి కూడా చూసి అక్కడ ఎంక్వైరీ చేసి షాపులు ఎత్తేమన్నా కూడా ఇంతవరకు ఎత్తలేదు. ఆ నేను ఆర్టీఐ ద్వారా అడిగితే మాకు ఆ సమాచారం లేదు, రెడ్ జోన్ అని మాకు ఈఓ గారు చెప్పినారని చెప్పి నాకు సమాధానం ఇచ్చారు. ఇన్ని అన్యాయాలు, ఇన్ని దౌర్జన్యాలు వాళ్ళు చేస్తూ మా మీద పెత్తనం చలాయిస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా మేము ఇక్కడ వ్యాపారం చేసుకొని బతుక్కుంటూ ఉంటే ఇన్ని దౌర్జన్యాలు చేసా మాకు న్యాయం జరగలేదు సార్. వాళ్ళ ద్వారా మాకు న్యాయం చేయ చేయాలని మీడియా ద్వారా, పత్రికల ద్వారా కోరుకుంటున్నాం సార్. మేము ఏ విధంగా మాకు న్యాయం కావాలంటే ఎన్ని విధాలుగా అడిగినా కూడా మాకు న్యాయం జరగలేదు సార్. ఇప్పటికి ఇక్కడికి నేను నాలుగోసారి వస్తున్నాను సార్. నష్టపరిహారం మాకు దేనికి సార్? మేమేం నష్టపో అవును సార్, మాకు మా సరుకులు మాకు ఇస్తే మేము అంగడి పెట్టుకొని పెట్టుకుంటాం కదా సార్. మా షాప్ కూడా డెమాలిష్ చేసేసారు సార్. లక్షలాది రూపాయలు తినేశారు సార్ అందరి దగ్గర. ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గర మా మా షాపు మాకు తిరిగి ఇస్తే మేము ఏదో పెట్టుకొని బతుక్కుంటాం సార్. నేను నలభై ఐదు సంవత్సరాల దాకా అక్కడ ఉన్నాను సార్. మా ఒక షాప్ ఉంది సార్. నాకు నలభై ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా నా పైన ఏమి మా పైన ఎవరిపైన కూడా కానీ పాపనాశం నక్కల వాళ్ళంటే ఏ అలిగేషన్ కూడా ఉండదు సార్. సార్ ఆరు నెలలు అవుతుంది sir. Last year October sir, last year అక్టోబర్లో డెమాలిష్ చేశారు సార్. మావి అన్నీ సార్ లారీలు తెచ్చి తీసుకొని వెళ్ళిపోయినారు సార్. దగ్గర దగ్గర నాది ఒక షాపు, నాది ఫాస్ట్ ఫుడ్ సెంటర్ సార్, నాదొకటి, మా వాళ్ళ దగ్గర ఒక పది కౌంటర్లు సార్. దగ్గర దగ్గర ఐదు లక్షల రూపాయల సరుకు ఉంటుంది సార్. ఐదు లక్షల రూపాయల సరుకులు ఉంటాయి సార్ నావి, మా మా వాళ్ళ నక్కల వాళ్ళవంతా పూసలు సార్. ఆ పూసలు నా ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి సంబంధించేటివి సార్. నావి స్టవ్లు, టేబుళ్ళు ఇలాంటివన్నీ ఉన్నాయి సార్.